ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను మీ చార్మి. రంగారెడ్డి జిల్లాకి సంబంధించి షాద్ నగర్ దగ్గర అయితే ఓ ఇన్సిడెంట్ జరిగింది. ఆటోలో నలుగురు వ్యక్తులు అయితే వెళ్ళడం జరిగింది. మద్యం సేవించారు. సేవించిన తర్వాత వాళ్ళందరి మధ్యలో గొడవ స్టార్ట్ అయింది. ఇక ఆ గొడవకి సంబంధించి వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు చేశారు. దాని తర్వాత ఆ వ్యక్తికి ఏమనిపించిందో ఏమో తెలియదు, స్నేహితుడినే చంపేయాలి అని చూశారు. ఇక అక్కడే ఉన్న గాజు సీసా ఏదైతే మన బాటిల్స్ ఉంటాయో మందు సీసా బాటిల్స్, దాన్ని అక్కడికక్కడ పగలగొట్టేసి దాంతో ఆయనని దారుణంగా హత్య చేశాడు. ఈ ఘటన జరిగిన తర్వాత అక్కడ పోలీసులు అయితే దానికి సంబంధించి డీటెయిల్స్ వెతుకుతూ ఉండగా ఈ స్నేహితులే మద్యం మత్తులో చేశారు అని చెప్పేసి తెలిసింది. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా జరుగుతున్నాయి. మద్యం మత్తులో, అదేవిధంగా డబ్బు విషయాలలో స్నేహితులను చంపుకోవడాలు, స్నేహితులకి సంబంధించి స్నేహితుల పైనే అంటే బెస్ట్ ఫ్రెండ్ అంటూ చెప్పి ఆ బెస్ట్ ఫ్రెండ్నే డబ్బుల కోసము మద్యం మత్తులో ఎక్కువగా మద్యం సేవించినప్పుడు ఏదైనా గొడవ జరిగితే దానికి సంబంధించి అక్కడిక్కడ చనిపోతున్నారు. అయితే దీనికి సంబంధించి కంప్లీట్గా ఈరోజు సాయంత్రం 5 గంటల ప్రాంతంలో ఆ కొత్తూరు బస్ స్టాప్ దగ్గర సమీపంలో అదొక ఆటోలో వాళ్ళైతే వెళ్ళారనమాట. ఆ ఆటోని కూడా స్వాధీనం చేసుకున్నారు. అదే కాకుండా ఆ మద్యం బాటిల్ని కూడా ఎవిడెన్స్గా తీసుకోవడం జరిగింది. ఇక వీళ్ళందరూ దొంగలుగా కూడా చెప్పుకొస్తున్నారు అది అక్కడ పోలీసులు. మరి నిజంగానే వీళ్ళు దొంగలా లేకపోతే వీళ్ళు ఏదైనా దొంగతనం చేశారా ఏంటి అని పక్కకు పెడితే వీళ్ళల్లో కొంతమంది దొంగలు ఉండొచ్చు అని కూడా చెప్తున్నారు. అయితే వాళ్ళకి వాళ్ళకి మధ్యలో గొడవ వచ్చింది. కొంతమంది ఏమంటుందంటే ఈ దొంగలకి మధ్యలో ఏదైతే దొంగతనం చేశారో ఆ దొంగతనానికి సంబంధించిన డబ్బు లేదా ఆ నగలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని పంపకాలలో గొడవ వచ్చి అక్కడికక్కడే ఒక అబ్బాయిని చంపేయడం జరిగింది. ప్రజెంట్ అయితే ఏదైతే నలుగురు ఉన్నారో ఆ నలుగురిలో అందరినీ పట్టుకోవడం జరిగింది. ఆ వ్యక్తి ఎవరైతే చనిపోయారో ఇక ఆ వ్యక్తికి సంబంధించి ఆయన చంపడానికి గల కారణం ఏంటి అని మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. ఆధారాలకు సంబంధించి అక్కడ మొత్తంగా ఆటోని మరియు ఏదైతే మన మందు సీసాలు వాళ్ళు అక్కడ తాగిన పడేసిన కొన్ని కొన్ని మిగతావన్నీ కూడా అక్కడ తీసుకోవడం జరిగింది. ఈ నిందితులను అందరినీ అదుపులోకి తీసుకొని ప్రజెంట్ అయితే జైల్లో వేశారు. కానీ ఒక్కసారి మీరు ఎవరితో స్నేహం చేస్తున్నారు ఏంటి, వాళ్ళ బ్యాక్ స్టోరీ ఏంటి, వాళ్ళు ఎలాంటి వ్యక్తులు ఏంటి అనేది ఒక్కసారి చూసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి ఘటనలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. కొంతమంది డబ్బులు ఇవ్వలేదని చంపుతారు, ఇంకొంతమంది నీకు నా పిల్ల కంటే ఎక్కువ అంటే భార్యలకి సంబంధించి భర్తలు చంపుకోవడాలు ఇలాంటివన్నీ. అదేవిధంగా దొంగలు ఇప్పుడు లేకపోతే వాటా కోసమే చంపినట్టు తెలుస్తుంది. అక్కడ పోలీసులు వెళ్ళి చూడగా ఊరు చివరన ఎక్కడో నార్మల్గా ఎవరో ఇంట్లో జరగలేదు ఇది, ఎక్కడో ఊరు చివరన ఓ ఆటో వేసుకొని ఏదైనా ఫుడ్ పెట్టుకొని వెళ్ళి ఎంజాయ్ చేయకుండా అక్కడ ప్రాణాలు తీసుకునే కార్యక్రమాన్ని పెట్టుకొని ఒక మనిషి నిండు ప్రాణాన్ని తీశారు. ప్రజెంట్ అయితే ఆయన ఇక్కడ లేరు అని చెప్పేసి తెలుస్తుంది. మరి ఆయన హాస్పిటల్లో చికిత్స పొందుతుండగా చనిపోయారని కొంతమంది అంటున్నారు, అక్కడికక్కడే చనిపోయారని ఇంకొంతమంది అంటున్నారు. రెండిట్లో ఏది వాస్తవమో తెలియదు. కానీ ఓ చిన్న పార్టీ కాస్త ఓ మనిషి ప్రాణం తీసింది. అయితే ప్రజెంట్ వీళ్ళనైతే అదుపులోకి తీసుకొని పోలీసు దర్యాప్తు చేపడుతున్నారు. చూద్దాం రేపటికల్లా ఎలాంటి డీటెయిల్స్ బయటకు వస్తాయంట. సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అలాగే కీప్ వాచింగ్ Manamtv.